హాయ్, హలో, నమస్తే. నేను మీ PS. Welcome to PS విద్యా సాధన. ఈ విద్యా ఉద్యోగ వార్తా అంశాలు చూసుకున్నట్లయితే తెలుగు భాష దినోత్సవం ఎవరి జయంతిన జరుపుకుంటారు? మరి ప్రపంచంలో తెలుగు భాష యొక్క గొప్పతనం ఏమిటి? నేడు తెలుగు భాష దినోత్సవం. మరి గిడుగు రామ్మూర్తి జయంతి సందర్భంగా తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాం. మరి తెలుగు భాషలో తొలి తెలుగు కవయిత్రి ఎవరు అన్నట్లయితే తాళ్ళపాక తిమ్మక్క. 15వ శతాబ్దానికి చెందిన ఈమె తెలుగు తొలి కవయిత్రిగా తాళ్ళపాక అన్నమాచార్యులు మొదటి ఆదికవి నన్నయ్య భారతం ఆధారంగా 1170 పద్యాలతో సుభద్ర కళ్యాణం అనే ద్విపద కావ్యం రాశారు. అంతేకాక నన్నయ్య భారతంలో లేని భావ మరదల హాస్యాన్ని సుభద్ర కళ్యాణంతో నింపి ఆ పాత్రను తీర్చిదిద్దారు ఈమె. తెలుగు భాష దినోత్సవం సందర్భంగా మరొక అంశం చూడవచ్చు. కమ్మనైనది అమ్మ భాష, నేడు తెలుగు భాష దినోత్సవం అని ఒక అంశం తెలుగు భాషకు సంబంధించి అమెరికా ఒడిలో ఆ ఆ ఇ ఈ అని మరొక ఆర్టికల్ చూడవచ్చు. మన కన్న తల్లులను తలపించేలా తెలంగాణ తల్లి విగ్రహం అని ఒక తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ డిసెంబర్ 9న లక్షలాది మంది సమక్షంలో మిలియన్ మార్చ్ తరహాలో కార్యక్రమం అని, దసరా వరకు మంచి రోజులే లేనందున హడావిడిగా భూమి పూజ.
తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ చేసిన రేవంత్ డిసెంబర్ 9న విగ్రహాన్ని ఆవిష్కరిస్తామన్నారు.
విధంగా తెలంగాణ తల్లి విగ్రహం రూపకర్త ఎవరు, తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు, మరి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ ఎప్పుడు జరగబోతుంది, ఇలాంటి క్వశ్చన్లు మనం గుర్తుంచుకోవాలి. ఇది ఈనాటి తెలంగాణ తల్లి విగ్రహం మరి భాష తెలుగు భాష యొక్క దినోత్సవం గురించి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.